ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ మే నెల ఎనిమిదో తారీఖున మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లింటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమ స్వరూపి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మమ్మల్ని ఎంతగానో మిక్కిలిగా ప్రేమించి అయ్యా మమ్మల్ని ఎంతగానో తండ్రి ఆదరించిన దేవానికి వందనాలు. గడిచిన కాలం అంతా జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా ఉదయకాల సమయంలో మరొకసారి మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని మీ పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయం నీ వద్దకు రాదు. కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము ఏడవ వచనం. ఇక్కడ మోషే గారు తెలియజేస్తున్నారు, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయం నీ వద్దకు రాకుండా దేవుడు ఎంతగానో నిన్ను కాపాడతారనేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. కాబట్టి ఎంతమంది నీ పక్కన పడిపోయినా, ఎంతమంది నీ పక్కన కూలిపోయినా దేవుడు నిన్ను ఏమాత్రం పడిపోనివ్వకుండా దేవుడు తన యొక్క చేతులతో నిన్ను పట్టుకుంటాననేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఏ అపాయం నీ వద్దకు రాకుండా దేవుడు తప్పిస్తారంట. ఎప్పుడు నీవు ఆయన చా చాటు నివసించే బిడగా నీవు ఉంటేనే దేవుడు నిన్ను ఎంతగానో కాపాడుతారు. ఆయన ఆశ్రయించాలి. ఆయనే మన కోట, మన కొండ, ఆయన తప్ప వేరొకరు లేరనేసి మనం ఎప్పుడైతే నమ్ముతామో, విశ్వసిస్తామో అప్పుడు దేవుడు ఎన్ని అపాయాలు నీ వద్దకు వచ్చినా దేవుడు నిన్ను కాపాడుతారు. తన దేవదూతలకు ఆజ్ఞాపించి నిన్ను తప్పిస్తారు, విడిపిస్తారు. ఎంతమంది ఎన్ని ఆపదలు నీ ముందు వెళ్ళిపోతున్నా, ఎంత ఎంతమంది నీ ప్రక్కన పడిపోతున్నా, కూలిపోతున్నా, నువ్వేమాత్రము పడిపోకుండా కూలిపోకుండా దేవుడు నిన్ను కాపాడతారంట. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభా. ఎంతమంది పడిపోయినా అయ్యా నీ కుడి పక్కన పదివేల మంది కూలినా అపాయం నీ వద్దకు రాదని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. అయ్యా తండ్రి, నీ వద్ద నివసించిన వారిని వెన్నడు విడిచిపెట్టేవాడు కాదు ప్రభా. ఆ విధంగా తండ్రి అపాయము ఏ బిడ్డకి కలగకుండా నీ యొక్క కాపుదల ఉంచి నడిపించి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.